వ్యూవర్స్, నేను మీ రాధశ్రీ అండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి అన్నింటా ఫెయిల్యూర్సే ఎదురవుతున్నాయా అనే టాపిక్ మీద చేస్తున్నానండి. మీకు లైఫ్లో, లవ్ లైఫ్లో కానీ, మ్యారిటల్ లైఫ్ కానీ, మీ పర్సనల్ రిలేషన్స్లో కానీ మీకు ఈ ఫెయిల్యూర్స్ ఎక్కువ ఎదురవుతున్న వాళ్ళ కోసం అండి ఈ టాపిక్ తీసుకున్నాను. అలానే మీకు ఈ టాపిక్ పరంగా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఓకేనండి. కెరియర్ పరంగా మీరు ఫెయిల్ అవుతున్నారా అంటే మిమ్మల్ని మీకు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని యూనివర్స్ సలహా ఇస్తున్నారు. మీ ప్రయత్నాలు అన్నీ కూడా ఒకే విధంగా చేస్తూ ఉండి ఉండవచ్చు. వేరే మార్గాల ద్వారా ప్రయత్నాలు చేయండి, అప్పుడు విజయం మిమ్మల్ని వరిస్తుంది. లవ్ లైఫ్లో ఫెయిల్ అవుతున్నారా అయితే మీరు మీ శక్తిని పెంచుకోవాలని, మానసికంగా దృఢంగా మారాలని యూనివర్స్ మీకు చెప్తుంది. మీ ప్రేమను పొందే అదృష్టం ఉన్నవాళ్ళు వచ్చే వరకు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. అందుకే మీరు మానసికంగా శక్తివంతులుగా మారాలని యూనివర్స్ సలహా. ఆర్థిక పరంగా ఫెయిల్యూర్స్ ఎదురవుతున్నాయా? మీ వాళ్ళు ఎవరు, కాని వాళ్ళు ఎవరో తెలుసుకోవాలనే కాలం ఇది. అందరూ మీ వాళ్ళు కాదు అని తెలుసుకోండి. క్రమబద్ధంగా ఉన్నతమైన మార్గంలో పయనించండి. విజయం తప్పక వరిస్తుంది. ప్రతి ఫెయిల్యూర్ విజయానికి తొలిమెట్టని తెలుసుకోండి.